ప్రోగ్రాంకి విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. మరి ఈ ఆపరేషన్ సింధూర్ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్తో పాటు బిఎస్ఎఫ్ కూడా పాల్గొని ఉంది. అందులో నేను కూడా ఉన్నాను. ఆపరేషన్ సింధూర్ మీకు నాలుగైదు రోజులు మాత్రమే ఏ, ఫైర్ జరిగినట్టుగా అనిపించింది. కానీ మాకు మాత్రం ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు దాకా కంటిన్యూగా రాత్రి అనగా పగులనగా నిద్ర లేకుండా మేము అక్కడ community force, first line defence ఆర్మీతో పాటు మేము యుద్ధంలో పాల్గొన్నాము. అయితే అక్కడ చాలా సిచ్యువేషన్ ఘోరంగా ఉండేది. ఆ, మన మోదీ సాబ్ చెప్పిన విధంగా బిఎస్ఎఫ్ పర్మిషన్ ఇచ్చిన వెంబడే మేము ఏం చేసినామంటే, ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది చూడండి, షేర్ ఖాన్ ఒక్కొక్కరు కాదు వంద మందిని ఒకేసారి పంపించన్నప్పుడు మేమేమనుకున్నామంటే ఎప్పుడు వస్తుంది రా అక్కడి నుంచి ఒక్క గోళీ రాని, ఆ ఒక్క గోళీ కోసం రాత్రంతా వెయిట్ చేస్తున్నాం. ఆ ఒక్క గోళీ వస్తే వంద కాదు వేలు ఒకేసారి కుమ్మరిద్దామనే ఆశతో ఆతృతతో మేమంతా ఎదురు చూస్తున్నాము. మాకు ప్రా- ప్రాణభయం లేదు, కానీ ఒక ఆశ ఉంది. మేము కూడా యుద్ధంలో పాల్గొంటున్నాం, మాకు అదృష్టం దొరికింది, భారత మాత కోసము ప్రాణాలు ఇచ్చేందుకైనా సిద్ధంగా ఉన్నామని. కాబట్టి మేము ధర్మం వైపు నిలబడి ధర్మయుద్ధాన్ని చేస్తున్నాము. కాబట్టి మన భగవద్గీతలో చెప్పిండు, హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా మోక్షసి మహిం. అంటే చనిపో యుద్ధ ఆ, మన ధర్మ యుద్ధం లోపల చనిపోయినప్పుడు మీరు స్వర్గాన్ని పొందుతారు. మరి ఆ, జ- గెలిచినప్పుడు మనము ఈ యొక్క రాజ్య భోగాలని సుఖాలని అనుభవిస్తామని శ్రీకృష్ణ భగవాన్ చెప్పిండు. కాబట్టి ఆ యొక్క భగవ భగవంతుడు చెప్పిన యొక్క ఆదర్శంగా మేము తీసుకొని మా బాటలో కూడా హరే కృష్ణగా మేము ముందుకు సాగుతున్నాము. హరే కృష్ణ, భారత్ మాతాకి.